హాయ్, హలో, నమస్తే, welcome to my channel.
దీపావళి అంటే వెలుగుల పండుగ. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా చాలా ఆనందంగా టపాసులు పేలుస్తూ వెలుగుల మధ్యలో జరుపుకుంటారు. కానీ ఆ వెలుగుల మధ్యలో క్రాకర్స్ వల్ల చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరగవచ్చు. అయితే ఇలాంటి ప్రమాదాల నుంచి మనకు రక్షణ ఇచ్చేందుకు PhonePe మన ముందుకు ఫైర్ క్రాకర్స్ insurance అనే ఒక చిన్నకాల బీమా పాలసీ తీసుకొచ్చేసింది. అయితే ఈ బీమా వివరాల్లోకి వెళ్తే, ఈ బీమాలో మనకి 25,000 వరకు insurance కవరేజ్ వస్తుంది. అయితే ఈ బీమా తీసుకున్న వ్యక్తితో పాటు భర్త కానీ, భార్య కానీ మరియు ఇద్దరు పిల్లల వరకు ఈ బీమా వర్తిస్తుంది. ఈ బీమా 25th October వరకే వ్యాలిడిటీలో ఉంటుంది. ఈ ఫైర్ క్రాకర్ insurance ఎలా తీసుకోవాలో నేను ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ముందుగా మీ PhonePe ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే కింద మనకి insurance అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద మనకి ఫైర్ క్రాకర్ insurance అనే ఒక ఆప్షన్ చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ నుండి కింద కంటిన్యూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది, like name, date of birth, email ID. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత కింద మనకి "I have read the terms and conditions" మీద ఎనేబుల్ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయాలి. ఇలా మనం ఈ బీమాని పొందవచ్చు.
కానీ జాగ్రత్తగా ఉండండి. ఈ బీమా కేవలం క్రాకర్స్ వల్ల జరిగే ప్రమాదాలకు మాత్రమే వర్తిస్తుంది. వేరే కారణాలకు ఇది వర్తించదు. అందుకే ఈ దీపావళిలో పటాకులు పేల్చే ముందు ఈ చిన్న భద్రత తీసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.